శ్యామలమ్మ గారికి నేను కాల్ చేశాను. సో అమ్మ ఈరోజు మీ home tour చూపించాలనుకుంటున్నా, మీరు ఏమైనా సమయం ఇస్తారంటే డెఫినెట్లీ నాన్న తప్పకుండా అని చెప్పేసి అన్నారు. ఎలా ఉన్నారు?
Welcome, welcome. బాగున్నాను.
శ్యామల అమ్మగారి అమ్మగారు నాన్నగారు.
అమ్మ నాన్న నేనైతే ఉన్నారని అనుకుంటున్నాను నాతో పాటు, కాబట్టి రోజు వాళ్ళకి టీ పెడతాను.
యాహ్!
ఈ ఫోటోకి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే అమ్మ చనిపోయి 2 రోజుల ముందు ఫోటో ఇది. అవార్డ్స్ అంటే
శ్యామలమ్మ గారికి తక్కువ అవార్డ్స్ రాలేదు, చాలానే వచ్చాయి. ఓకే.
ఇది కూడా అప్సరా అవార్డ్స్ అని అప్సరసలందరికీ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
అందులో నన్ను కూడా ఒక అప్సరస.
ఓహ్! ఎంత బాగున్నారు చూడండి ఇందులో.
అయ్యో, బోనాలకి నేను ఇన్నేళ్ల నుంచి సర్వీస్ చేస్తున్నాను అని చెప్పి 20-25 సంవత్సరాల నుంచి ఆమె సేవలు చేస్తుంది ఈ టెంపుల్కి అని ఎండోమెంట్ వాళ్ళు.
హ్మ్. ఇది దేవుడి రూమ్ ఇది.
దేవుడి గది
ఓకే. ఓకే. వావ్!
ఇక్కడ ఎల్లమ్మ తల్లి మా ఇంటి ఇలవేల్పు.
Okay. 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 అవి గద్దెలు అంటారా?
గద్దెలు పుట్టబంటితో పుట్ట బంగారు గద్దె అన్నమాట. వస్తే ఖచ్చితంగా ఇది చేయాలి కాబట్టి డెఫినెట్గా ఎప్పుడు నా విషెస్, నా బ్లెస్సింగ్స్.
అమ్మా. హ్మ్.
అండ్ మీ అందరు కూడా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.
Thank you so thank you.
అందరికీ సర్వేజన సుఖినోభవంతు, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మనమైతే jogini shyamala అమ్మ దగ్గర ఇంటికైతే రావడం జరిగింది. శ్యామలమ్మ గారికి నేను కాల్ చేశాను. సో అమ్మ ఈరోజు మీ home tour చూపించాలనుకుంటున్నా, మీరు ఏమైనా సమయం ఇస్తారంటే డెఫినెట్లీ నాన్న తప్పకుండా అని చెప్పేసి అన్నారు. సో నాకు ఫస్ట్ లక్కీ అని చెప్పేసి అనొచ్చు నేనైతే, ఎందుకంటే అమ్మ టైం ఇవ్వడం అనేది. శ్యామలమ్మ గారు చాలా బిజీగా ఉంటారు, ఆ విషయం మనందరికీ తెలుసు. సో తన బిజీ షెడ్యూల్లో కూడా సో ఈరోజు మన ఛానల్ కోసం అండ్ ప్రత్యేకంగా మన home tour చూపించడానికి అమ్మ రెడీగా ఉన్నారు శ్యామలమ్మ గారు. సో ప్రస్తుతానికైతే మనం శ్యామలమ్మ ఇంటి దగ్గర ఉన్నాము. సో బెల్ కొడదాం రండి.
రావట్లేదమ్మా. ఉన్నదనే చెప్పారు ఇంట్లో. అమ్మ నమస్తే.
Hi Sneha. How are you? Come, come.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే, నమస్తే. Welcome, welcome. బాగున్నాను. ఎలా ఉన్నావు నువ్వు?
సో చాలా బాగున్నాను. మన వీడియో కూడా చాలా బాగా వచ్చింది. సో చాలా మంది అడిగారు ఒకసారి మీది home tour కూడా అడిగారు కాబట్టి తప్పకుండా మీ home tour చూపించాలనే ఆలోచనతో నేను ఇక్కడ దాకా రావడం జరిగింది.
అవునా?
సో మైక్ పెట్టేద్దామా?
Yeah!
First of all thank you so much మీరు టైం ఇచ్చినందుకు.
అయ్యో!
శ్యామలమ్మ గారు చాలా బిజీగా ఉంటారు అండ్ తన బిజీ షెడ్యూల్స్ కూడా ఉంటాయి కాబట్టి సో ఈరోజు మన కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అండ్ వ్యూయర్స్ కోసం మీ home tour అడుగుతున్నారు. చాలా రిక్వెస్ట్ చేశాను, ఆల్రెడీ పెట్టాం కదా ఎందుకు నాన్న అని చెప్పేసి అన్నారు. So
వద్దన్నాను యాక్చువల్లీ. బట్ లైట్‌గా నా తృప్తి కోసం నా వీడియోకి అన్నారు.
<laughs> thank you so much అమ్మ, thank you.
okay. Yeah!
So ఒకసారి స్టార్ట్ చేద్దాం ఇల్లు.
యాహ్!
ఒకసారి ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాగున్నారు?
నేను సూపర్ ఇట్లున్నా. ఎలా ఉన్నానో నువ్వే చెప్పాలి.
Yeah, super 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 super. No words మీకు ఇక.
అంతేనా?
అంతే అంతే అంతే. అండ్ చాలామంది చాలా మంచి రిసీవింగ్ తీసుకున్నారు మీ వీడియో ద్వారా. సో నేను చాలామందికి అండ్ thanks చెప్పాలి, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలామంది కూడా ఒక జోగిని వ్యవస్థ అనేది ఎలా ఉంటుంది, బోనం యొక్క ప్రత్యేకత అండ్ దేవాదాయాల గురించి, రిసీవింగ్ గురించి చాలా బాగా మంచి వచ్చింది వీడియోలో. చాలామంది అవుట్పుట్ చాలామంది అన్నారు నాతోని.
ఓకే.
సో అందుకోసమని ఈరోజు home tour కూడా మళ్ళీ చేయాల్సి వచ్చింది. చూపిద్దామా home tour?
దా.
ఇది వచ్చేసి హాల్. ఇది
ఇది హాల్. అమ్మ, నాన్న ప్లేస్.
ఓకే. ముఖ్యంగా అమ్మ నాన్న కానీ మనం ఇంతకుముందు ఆ ఫస్ట్ వీడియోలో చూసాం కదా, అమ్మ గురించి శ్యామలమ్మ గారు చెప్తూ కొంచెం emotional అయ్యారు.
యెస్.
సో ముఖ్యంగా అమ్మ నాన్నగారి ఫోటో, శ్యామల అమ్మగారి అమ్మగారు నాన్నగారు.
హ్మ్. అమ్మ, నాన్న.
ఓకే ఓకే. రోజు పూజ చేస్తారా?
అదేంటంటే డౌటా దానికి?
యా.
రోజు టీ పెడతాను.
ఓ.
రోజు నాకు నేను చిన్నగున్నప్పుడు అమ్మ, నాన్నలు అంటే పొద్దున్న లేసి చదువుకోవాలి, చదువు బాగొస్తదని అనేవాళ్ళు. అయితే అమ్మ 6:00కి జాబ్‌కి అంటే 5:00కి జాబ్‌కెళ్ళిపోయారు. 5, 5:30కి అంటే 4కి లేసేవాళ్ళు.
ఓకే ఓకే.
నన్ను 4:30, 5కి లేపేవాళ్ళనమాట.
ఓకే.
అప్పుడు వాళ్ళు డికాషన్ టీ ఏదైనా ఇస్తే తాగేవాళ్ళు. అప్పటి నుంచి కంటిన్యూ ఇప్పటి వరకు కూడా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కూడా కలిసి టీ తాగేవాళ్ళం పొద్దున్నే. బెడ్ కాఫీ అలవాటు మాకు.
Okay okay.
So, ఇప్పుడు వాళ్ళు నేనైతే ఉన్నారని అనుకుంటున్నాను నాతో పాటు.
Yeah.
కాబట్టి రోజు వాళ్ళకి టీ పెడతాను.
ప్రతిరోజు?
ప్రతిరోజు ఒక దండ అండ్ ఆ టీ.
అమ్మ బాబాయ్.
ఇంతకంటే నేను ఇంకేం వాళ్ళకి సేవ చేసుకోలేను. ఈ చెయ్యడానికి చాలామంది అనుకున్నారు, ఈ ఎన్ని రోజులు చేస్తది శ్యామల.
అంతే అంతే.
ఇప్పుడు మా అమ్మగారు పోయి 11 ఇయర్స్ అవుతుంది.
ఓ ఓకే ఓకే.
ఇన్ని రోజులు పెడుతుందిలే అనుకున్నారు. But no compromise. ప్రతిరోజు ఈ పూల పూజ మాత్రం నేను చేస్తాను. ఇంకేం చేయలేనేమో, బట్ పూల పూజ మాత్రం రోజు ఒక పూలమాల వేసి ఆ టీ పెడితే నాకు ఇంకా తృప్తి.
సో
వాళ్ళు నాతో ఉన్నారు, వాళ్ళు లేరు అనే ఫీలింగ్ కాకుండా వాళ్ళు నాతో ఉన్నారు అనే ఫీలింగ్లో ఉంటానన్నమాట.
నిజంగా మీరు ఒక విషయం తెలియచేశారు మన వీడియోలో. ఫస్ట్ మొదట అమ్మ నాన్న గురువు తర్వాత దైవం అని చెప్పేసి అని మీరు ఏదైతే మీరు చెప్పారో నిజంగా అది అందరిలో కదిలించింది నిజంగా.
దేవుడు దైవం అదే అంటున్నా, తల్లిదండ్రి గురువు దైవం అనే మాట తల్లిదండ్రి తర్వాత గురువు వచ్చారు, ఇమీడియట్ తర్వాత దేవుడు వచ్చారు. సో ఆ దేవుణ్ణి కూడా ఎలా పూజ చేయాలనేది వాళ్ళు తల్లిదండ్రి గురువులే చెప్పాలి ఆ దైవం గురించి. సో అది నేను నమ్ముతా.
సో అంటే ప్రతిరోజు అంటే ఇక్కడ ఈ ఫ్రూట్స్ అనేది ఉంది దగ్గర ప్రతిరోజు ఇక్కడ ఫ్రూట్స్ ఉంటాయా?
ఫ్రూట్స్ అంటే ఇంకా నేను అప్పుడప్పుడు పెడుతుంటాను. ఎప్పుడైనా ఫ్రూట్స్ తెచ్చి పెడతాను, ఎవరైనా వచ్చిన వాయినం ఇవ్వాలి కదా అట్లా అని. అండ్ వాళ్ళ ముందు ఫ్రూట్స్ అట్లా
సూపర్. అంటే నేను నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. ఇక్కడ అమ్మ దగ్గర టీ పెట్టి వాళ్ళిద్దరు టీ పెట్టారు కదా, మా అమ్మగారు కూడా టీ అంటే చాలా ఇష్టం. నేను మా అమ్మగారు నేను చాలా మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం నాకు.
అయ్యో!
సో అమ్మకి కూడా నేను ప్రతిరోజు మా ఇంట్లో కూడా టీ పెడతామండి, చిన్న గ్లాస్.
ఓహ్! సూపర్.
మా అమ్మ టీ లేనిది అసలే ఉండదు.
అవును. అవును.
ప్రతిరోజు టీ అనేది మాత్రం మా నాన్నకి చెప్తాను, నాన్న మనం ప్రతిరోజు కొంచెం టీ అక్కడ నువ్వు తాగే దాంట్లో కొంచెం వాడి పెట్టేసి అని చెప్పేసి అంటాను.
పెట్టాలి. పెట్టాలి. హ్మ్.
నేను అవైలబుల్గా ఉంటాను ఉండను, కానీ నాన్నకి చెప్తాను ఎక్కువ, నేను నాన్న కొంచెం పెట్టేసి, నేను అవైలబుల్, నేను కంపల్సరీ ప్రతి సంవత్సరం అమ్మకైతే కార్యక్రమాలు అవన్నీ చేయడం అయితే తప్పకుండా.
హ్మ్. అవును. అవును. ఆ! అది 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 చేసినా రోజు వాళ్ళు చేస్తారంటే అది దానివల్ల ఏమవుతదంటే స్నేహ, మనతో వాళ్ళున్నారు.
హ్మ్.
Still they are existing in our life అనేది ఒకటి వస్తదనమాట.
హ్మ్. yeah!
సో, దాన్ని మనకి ఒక నమ్మకం ఉంటది.
అవునవును.
అట్లా ఎట్ the same time మన తల్లిదండ్రులు చేసే సేవ మనం ఏం ఉన్నప్పుడు చేయరు, తర్వాత కాదు అని కాదు.
సేవ అనేది.
అట్‌లీస్ట్ అట్లా అయినా చేయండి.
అంతే.
అట్లా అయినా చెయ్యండి కదా!
సూపర్.
దేవుడు.
సూపర్. నిజంగా చాలా బాగా హ్యాపీగా అనిపించింది అక్కడ చూడగానే. ఒక వైబ్ ఉంది నిజంగా లోపలికి రాగానే.
<laughs> ఇది కిచెన్.
అండ్ then కిచెన్.
ఇది కిచెన్.
సో, అమ్మ మీ యొక్క డైట్ గురించి ఏమన్నా తెలుసుకోవచ్చా?
డైట్ ఏం పెద్ద లేదు.
గ్లామరస్. <laughs> చు ఓకే.
ఇది కిచెనే. నేను దేవుడి రూమ్ హాలే చూపిస్తాను.
ఆ! ఓకే. పర్లేదు. కిచెన్ రూమ్‌లో ఎలాగో తెలుసు మీ అందరికీ మన ఇంట్లో కిచెన్ రూమ్‌లో ఏమేమి ఉంటాయనేది. ఆల్రెడీ కిచెన్ ఐటెమ్స్ అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నాయి అక్కడ.
అంతే, అన్నీ ఉన్నాయి అక్కడ.
సో, అన్నీ అవే ఉన్నాయి. అండ్ ఇల్లు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది అమ్మ ఇల్లు ఎలా ఉందనేది. లోపలికి రాగానే ఒక వైబ్ అయితే ఉంది. ఒక డివోషనల్ వైబ్ అయితే నిజంగా అది ఉంది.
అంతేనా?
అందుకేనేమో శ్యామల అమ్మ అని ఒక పేరు వచ్చేసింది.
<laughs>
ఇక్కడ శ్యామల ఇది హాల్. ఇది హాల్‌తో ఇక్కడ కూర్చోండి.
ఇది హాల్.
ఈ ఫోటో
ఈ ఫోటోకి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే అమ్మ చనిపోయి 2 రోజుల ముందు ఫోటో ఇది. 2 డేస్ బిఫోర్.
అవునా?
అయితే అది ఎట్లా అంటే నేను వేములవాడ కళ్యాణానికి తలంబ్రాలకు వచ్చాను అక్కడికి.
ఓకే. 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 ఓకే.
సో ఈ ఇందులో చూడండి మీకు కంకణం ఉంటుంది, తెల్ల చీర.
అవునవును. అమ్మ కూడా కంకణం ఉంది.
అక్కడ వేములవాడలో కళ్యాణంకి తలంబ్రాలు శ్రీరామనవమికి వచ్చాను.
అవునవును. మీరు వస్తూ ఉంటారు కదా!
వస్తే వచ్చేదాన్ని అప్పుడు.
హ్మ్.
వస్తూ ఉన్నప్పుడు నేను అక్కడ నుంచి అయిపోయింది కళ్యాణం అయిపోయింది, తలంబ్రాలు అయిపోయి వచ్చాక మా అమ్మ నన్ను చూసి చూసి కొద్దిసేపు అయ్యాక ఏమనిపించిందో, అసలు ఎంత ముద్దుగుందో పెళ్లి పిల్లలాగా అని చెప్పి వెనక నుంచి వచ్చి ముద్దు పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
నా శిష్యుడు కుక్ చేస్తున్నాడు అక్కడ రూమ్స్లో కొంచెం ముందుకి ఉందన్నమాట.
ఓకే. ఓకే. ఆ!
వాళ్ళు కుక్ చేస్తూ ఏం చేశారు, అరే ఎంత బాగుంది ఉండండి నేను ఫోటో దిగుతాను. నార్మల్ ఫోన్స్ అప్పట్లో నార్మల్ ఫోన్స్ కదా, సామ్సంగ్ ఏదో నార్మల్ ఎల్జీ ఏమో మొబైల్స్ ఉండేవి.
యాహ్! అవునవును. అవును. చిన్న మొబైల్స్ ఉండేవి.
దాంట్లో తీసాడు ఆ ఫోటో.
అసలు నేను షాక్ వాడు ఇది ఇచ్చే వరకు. అంటే నాకు తెలియదు కూడా అది ఉంది అని వాడి దగ్గర. దాన్ని కొంచెం ఇంకా క్లారిటీ చేసి ఆ ఫ్రేమ్ కట్టించి నాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళు అది గిఫ్ట్ చేశారు. బట్ ఆ ఫోటో ఫేమస్ ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన 2 డేస్ తర్వాత మా మమ్మీకి స్ట్రోక్ వచ్చింది, నిద్రలోనే ఇదయ్యారు.
అయ్యో
కానీ ఆ 2 డేస్ బిఫోర్ నాకు ఈ మెమరీ గురించి భగవంతుడు అట్లా క్రియేట్ చేశాడో తెలియదు కానీ ఇంత బెస్ట్ పిక్ అయితే లేదు మా ఇద్దరిది.
నిజంగా. లేదు నిజంగా. అంటే అంటే ఉండి ఉంటే ఎన్ని పిక్స్ ఉన్నా కానీ యాహ్!
ఎన్ని అంటే అప్పుడు తక్కువనే స్నేహ, ఆ ఫొటోస్ ఉన్నాయి బట్ ఇట్లా లేదు.
యాహ్! అవును. హ్మ్. అదే. అదే.
నేను ఫుల్ ఫ్లెడ్జ్గా అదే అన్నది, పెళ్లి కూతురులా ఉంది నా బిడ్డ, పెళ్లి కొడుకు ఒక్కడే తక్కువ అని.
ఆ! <chuckles> నిజంగా అలాగే ఉన్నారు ఇక్కడ చూడండి ఇక్కడ. కొత్త పెళ్లి కూతురు అండ్ అండ్ అన్నీ ఉన్నాయి అక్కడ.
ఏమేం కావాలో అవన్నీ ఉన్నాయి. అండ్ అది జూడా, అది జూడా అని అంటారు కదా, నార్త్ ఇండియన్స్ ఎక్కువ వేసి ఆ రోజు అది వేసుకున్నాను అనమాట నేను.
హ్మ్. అవునవునవును. హ్మ్. సో, అప్పటికి ఇప్పటికి మీ అందమే చెదరలేదు.
అబ్బా
అలాగే ఉన్నారు. అంటే మన వీడియోస్‌లో చూస్తాం కానీ పర్టిక్యులర్‌గా పక్కన చూస్తున్నప్పుడు.
అట్లా ఏం కాదు, అది ఒక 12 ఇయర్స్ అయింది అనుకుంటా, 11 ఇయర్స్ అయింది.
హుహు. ఓకే. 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 సో, ఇక్కడ అమ్మ దగ్గర హాల్‌లో ముఖ్యంగా ఇక్కడ ఈ ఫోటో ఇది?
అది అక్క ఫోటో, మా అక్క ఫోటో.
అక్కగారి ఫోటో. ఓహ్! మనకంత ముందు వీడియో చెప్పారు కదా!
అక్క.
అక్కగారి గురించి, వాళ్ళ గురించి. అండ్ నిజంగా చాలా చాలా ఒక అది ఉంది ఇక్కడ మన ఇంట్లో. ముఖ్యంగా ఈ అవార్డ్స్ ఉన్నాయి కదా! ఒక్కసారి అవార్డ్స్ అని చూపించండి.
అవార్డ్స్, చాలా అవార్డ్స్ అంటే
శ్యామలమ్మ గారికి తక్కువ అవార్డ్స్ రాలేదు. చాలానే వచ్చాయి. ఒక్కసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
నా ఫస్ట్ వచ్చిన అవార్డు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తా.
Okay. Okay.
వీరంగం సినిమాకి భరతముని అవార్డు వచ్చింది.
Yeah! Yeah! Okay.
తర్వాత హమీతుమి మీకు తెలుసు, హమీతుమి 50 డేస్ ఫంక్షన్ అప్పుడు చాలా హిట్ అయింది.
అవునవునవును. అది చాలా బాగా హిట్ అయింది కూడా. సినిమా హిట్ అయిందని కూడా ముఖ్యంగా మీ కారణం వల్లనే హిట్ అయింది అది నిజంగా.
నేను ఒక్కదాన్నే కాదు, చాలా మంది ఉన్నారు కదా.
అంటే చాలా మంది ఉన్నారు. కానీ మీ కాంబినేషన్ చాలా బాగా సెట్ అయింది.
వెన్నెల కిషోర్ నా కాంబినేషన్ బాగా సెట్ అయింది అని పేపర్లలో కూడా రాశారు ఆ విషయాన్ని.
అవును. ఆ! రాసారు. అదే వసుంధరలో దాంట్లో చూసాం మేము.
ఇది ఏమో 50 డేస్ ఫంక్షన్, అదేమో జీ వాళ్ళు నాకు బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ అవార్డు హమీతుమీకి కానీ ఇచ్చారు.
హ్మ్. వావ్!
అండ్ ఇది వచ్చేసి అలేఖ్య సంస్కృతి వాళ్ళు ఇచ్చారు, చాకలి ఐలమ్మ అవార్డు అనమాట అది.
హ్మ్. ఓహ్! సూపర్. చాలా మంచి బిరుదు.
అంటే the గ్రేట్ విమెన్స్ ఎవరైతే ఇది చేస్తారో, ఉద్యమాల్లాగా చేస్తారో వాళ్ళకి ఇచ్చిన అవార్డు. అండ్ చాలా అవార్డ్స్ ఉన్నాయి అక్కడ.
యాహ్!
అది వచ్చేసి ప్రఫుల్ల, ఇది జీ వాళ్ళే ఇచ్చారు.
ఆ!
మళ్ళీ అది Zee comedy of the year, అంటే అందులో కామెడీ కదా cinema, best comic of the year అని అవార్డు ఇచ్చారు.
ఓకే. యాహ్! అవునవును. అవునవును.
అదేమో women's day special women empowerment అని బ్లాక్ లేడీ, ఇది కూడా అప్సరా అవార్డ్స్ అని అప్సరసలు అందరికి ఇచ్చారు.
వావ్! ఓకే. ఓకే. హ్మ్.
అందులో నన్ను కూడా ఒక అప్సరస అనుకున్నారేమో ఈ అవార్డు.
ఓహ్!
అప్సర, ఈ బ్లాక్ లేడీ ఉంది కదా, ఆ బ్లాక్ లేడీ గురించి చాలా మంది ఇట్లా ఇదవుతారు, అది ఇచ్చారు.
ఆ! ఓకే. జీ తెలుగుతో ఎక్కువ అనుబంధం ఉందనుకుంటా.
నాకు జీ తెలుగుతో ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ వాళ్ళు నన్ను ఇది చేశారు.
సో హ్మ్. యాహ్! ఇన్వైట్ చేస్తూ ఉంటారు. నేను చాలా చూసాను గూడా.
అండ్ వేరే ఛానల్ చేశారు కానీ వాళ్ళు ఎక్కువగా అప్పుడు ఆ సినిమాకి కానీ నాకు కానీ బాగా సపోర్ట్ చేశారు.
ఇది చేస్తారు. హ్మ్. <coughs> బోనాల పండగైతే కూడా మిమ్మల్ని ఎక్కువ పిలవడం అనేది కూడా.
అవును. అండ్ ఇది మొన్న ఈ మధ్య ఐకాన్ ఆఫ్ తెలంగాణ ఐకాన్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఇదన్నమాట.
యాహ్! ఇది కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఇది ఐకాన్ ఆఫ్ గవర్నమెంట్ అది కూడా ఉంటుంది అందులో.
సూపర్బ్. అదే. అదే. అదే.
అట్లా. సో వాళ్ళ అండర్టేకింగ్లో icon of the year, icon of బోనాల తెలంగాణకి ఐకాన్, బోనాల ఐకాన్ అని అవార్డు ఇచ్చారు.
Okay. Icon of ఇయర్లో కూడా మీరున్నారు. Super super super.
<laughs>
And ఇది?
అది కూడా వేరే ప్లేస్లో గెస్ట్గా పిలిపించి ఇచ్చారు.
Okay okay, super. ఇది మీ ఫోటోని, ఇది అందరికి తెలుసు.
అది నాకు ఒక చాలా ఇయర్స్ బ్యాక్ ఫోటో.
<laughs> పట్టుకోవచ్చా ఒకసారి?
పట్టుకో పట్టుకో.
ఎంత బాగుందో చూడండి ఇందులో.
అయ్యో!
ఎంతైనా ఒక కొన్ని మెమరీస్ అలా దాగి ఉంటాయి.
అవునవును. చాలా చాలా అందులో తెలుస్తుంది, దగ్గర నుంచి చూస్తే చిన్నగా ఉంటది ఫేస్, చాలా చిన్న అప్పటి యంగర్ ఏజ్ అన్నమాట చాలా.
శ్యామ్. అవునవునవును. అండ్ మీరు వీరంగం సినిమాలో హెయిర్ ఇరపోసుకొని చేయడము అండ్ సుమన్ గారితో యాక్ట్ చేయడము, ఆ ఫీలింగ్ ఎలా ఉంది అసలు?
అవును. అవును. వీరంగా. అది ఇంకా అసలు సినిమాకే ఫస్ట్ ప్రపంచం అప్పుడే ఇట్లా అడుగుపెట్టాను.
యాహ్!
ఏమీ తెలీదు.
హ్మ్.
కానీ సుమన్ గారు కూడా చాలా సపోర్ట్ చేశారు.
ఓకే. ఓకే.
చాలా ఇది చేశారనమాట. ఆయన సపోర్ట్ అంటే ఆ సినిమాకి చేయగలిగినానంటే ఒక హీరో అంత పెద్ద చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసాం మనము.
సో యాహ్! హ్మ్.
లాలు దర్వాజ లస్కర్ అనే పాట మీద డాన్స్ ఆడేవాళ్ళం.
ఆ! అవును.
అందులో హీరో ఆయనతో యాక్ట్ చేయాలి ఆయన పక్కకంటే కొంచెం నర్వస్ ఉండే.
<chuckles>
బట్ ఆయన బాగా పాపం మంచి సపోర్ట్ చేశారు.
నంది అవార్డ్ కూడా రావడం జరిగింది.
Yes. Yes. Yes.
నిజంగా రియల్లీ గ్రేట్.
<chuckles> Thank you.
super నిజంగా. కంగ్రాచ్యులేషన్స్ మీకు. అంటే ఎంత చెప్పినా తక్కువే మీ గురించి.
<chuckles>
చాలా బిరుదులున్నాయి జోగిని శ్యామలమ్మ గారికి. అండ్ ఇది సర్టిఫికేట్ అనేది ఎండోమెంట్, అది కావాలి.
అది రైట్. ఇది చాలా ఇంపార్టెంట్.
ముఖ్యమైనది.
ఇది చాలా ఇంపార్టెంట్.
ఆ!
ఇదేంటంటే
హ్మ్.
అది లష్కర్ ఆడపడుచు.
హ్మ్. కొంచెం జూమ్ చెయి.
లష్కర్ ఆడపడుచు అని
హ్మ్. కొంచెం జూమ్ చెయి. ఆ! ఓకే. ఆ! ఓకే. ఆ! చెప్పండి.
బోనాలకి నేను ఇన్నేళ్ల నుంచి సర్వీస్ చేస్తున్నాను అని చెప్పి 20-25 సంవత్సరాల నుంచి ఆమె సేవలు చేస్తుంది ఈ టెంపుల్కి అని ఎండోమెంట్ వాళ్ళు, ఆ టెంపుల్ చైర్మన్ అండ్ ఈఓ వాళ్ళు అప్పుడుండి నాకు ఆ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది ఎండోమెంట్ తరఫున అప్పుడు ఇవ్వడం జరిగింది.
ఆ! వావ్! Really superb.
ఎందుకంటే నేను తొలి బోనం నేనే ఎత్తుతాను అండ్ మారు బోనం తొలి బోనం రెండు నేనే చేస్తున్నాను కాను నా సేవలకు గాను ఏది ఎక్స్పెక్ట్ చేసి చేసేదాన్ని కాదు కాబట్టి నా సేవకి అరే మంచి అంటే ఏదో ఒకటి తనకి కాంట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది దేవాదాయ శాఖ నుంచి అండ్ టెంపుల్ నుంచి.
హ్మ్. సూపర్బ్.
దేవాదాయ శాఖ కూడా అంటే వాళ్ళ దేవాదాయ శాఖ అండర్టేకింగ్లో టెంపుల్ వాళ్ళు నాకు స్పెషల్ ఒక మన ఆడపడుచు తనకు తృప్తి చెందాలి అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు టెంపుల్ నుంచి నేను బోనం చేస్తాను వచ్చేస్తాను, బట్ నాకంటూ ప్రైడ్ ఒక బిరుదుని ఇచ్చారు. అది దాంతో నేను చాలా హ్యాపీ.
అది రియల్లీ గ్రేట్ నిజంగా.
అది వచ్చినప్పుడు అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
చాలా.
Because అందులో క్లియర్గా మెన్షన్ చేశారు, ఈమె ఇన్నేళ్ల నుంచి మాకు సర్వీస్ చేస్తుంది బోనాలకి కల్చర్కి మా ఆడపడుచు అని.
అది. హ్మ్.
మా తెలంగాణ లష్కర్ ఆడబిడ్డ అని ఉంటుంది ఇందులో.
హ్మ్.
ఇందులో చూసుకుంటే చూడండి, లష్కర్ ఆడపడుచు శ్రీమతి jogini shyamala అని పెట్టారు.
అదే చూసాం. అది లక్షరాడ తెలుసు. సో, ఇంత మంచి బిరుదొచ్చింది మీకు నిజంగా.
ఎస్, It's true. అందుకని ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట.
సూపర్. సూపర్. చాలా అంటే చాలా అంటే చాలా జ్ఞాపకాలు ఉన్నాయి మీ దగ్గర.
చాలా చాలా.
ముఖ్యంగా ఈ హాల్లో ఈ ఫోటో ఒకటి ఉంది. ఇదేం ప్రత్యేకత?
దీని ప్రత్యేకత ఏంటంటే నేపాల్లో కుమారి మాత అని లివింగ్ గాడెస్ అంటారనమాట.
హ్మ్. ఓకే.
ఒక చిన్న పిల్లని, ఒక జోగిని లాగానే అది కూడా, కానీ జోగిని వ్యవస్థలా కాదు.
ఓకే. ఓకే.
చిన్న పాపని ఆ దేశానికి, అంటే అక్కడ టెరిటరీ అంటే ప్రధానమంత్రి ఉంటారు, సీఎం ఉండరు అనమాట.
హుహు.
దేశానికంతా మనలాగా సీఎంస్ అట్లా రాష్ట్రాలు విడిగా ఉండదు, అదంతా ఒక యూనియన్ టెరిటరీ.
హ్మ్.
అయితే అందులో ఆ రాజ్యంలో ఆ అమ్మవారిని ఒక కన్నె పిల్లని దేవతలాగా 12 ఏళ్ల వరకు పూజిస్తారు.
వావ్!
పూజించినాక ఆమె రజస్వలయ్యాక, ఆమె పెద్ద మనిషి అయ్యాక ఆమెని సాగదోలి, పెద్ద ఎత్తున సాగదోలి ఇంకొక అమ్మాయిని చిన్న పాపని తెచ్చి ఆ 12 ఏళ్ళు ఆమెను పూజ చేస్తారు.
హ్మ్.
అంటే ఒక పుష్కరిణి కాలం ఒక అమ్మాయిని, ఒక కన్నెని, కన్నెపిల్ల పూజ అంటే అమ్మవార్లకు మనము నవరాత్రుల్లో కన్నె బాలా త్రిపుర సుందరిలా ఎట్లా ఉంటామో అట్లా ఆ స్టేట్ మొత్తం ఎవరైనా సరే ప్రతి దసరాకి వెళ్ళి ఏ గవర్నర్ ఉన్నారో అక్కడ ఉండే ప్రధానమంత్రి ఉంటారో ఆ ప్రధానమంత్రి వెళ్ళి ఆమె ఆశీర్వచనం తీసుకొని ఆమె రథం తీస్తే స్టార్ట్ అవుతే అప్పుడు స్టార్ట్ అవుతాయి.
అవునవును. అవును. బాల త్రిపుర సుందరి హ్మ్.
అక్కడ ఉత్సవానికి విగ్రహం ఏమి ఉండదు. ఈమె ఆ దేవత, Living goddess of Nepal.
ఓహ్! Super.
అంటే ఇప్పుడు ప్రజెంట్ నేపాల్లో ఈ అమ్మవారే ఉన్నారు, తర్వాత మారుతారు.
Yeah! Okay.
బట్ ఇప్పుడున్న వాళ్ళు ఈమె నేను కలిశాను, వెళ్ళాను, నేపాల్కి వెళ్ళాను, పశుపతినాథ్ టెంపుల్ చాలా తిరుగుతాను, శ్రీలంక, నేపాల్
Okay. మీరు చాలా తిరుగుతారు కదా! టెంపుల్స్ నేను చూస్తూ ఉంటాను. ఎక్కువ అంటే అసలు దొరకరు అసలు శ్యామల గారు అమ్మగారు.
<laughs>
మనకేంటంటే ఇప్పుడు నేను అడిగిన టైంలో నేను చాలా టైం చూసుకొని మరీ రిక్వెస్ట్ చేశాను. సో, నీకు టైం ఇచ్చాను కదా! తప్పకుండా అని చెప్పేసి అన్నారు.
ఇచ్చేస్తాను. ఇప్పుడు దేవుడి రూమ్ చూపిస్తారా?
సో, ఇప్పుడు ఇది హాల్‌తో పాటు మధ్యలో ఇక్కడ అటాచ్ ఇక్కడ ఇది బెడ్‌రూమ్ కదా ఇది?
అది నా బెడ్రూమ్.
హుహు. ఇది బెడ్‌రూమ్.
ఇక్కడ వెనక మళ్ళీ కామన్ టాయిలెట్ వెనకాల వెళ్ళడానికి.
యాహ్! ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఇది
ఇదంతా కూడా. చాలా బావుంది ఇల్లంతా కూడా.
thank you.
<chuckles> ఇప్పుడు ముఖ్యంగా శ్యామలమ్మ దేవుడి గది చూడబోతున్నాము. చాలా వరకు ఎవరికీ చూపించలేదు. మన ఛానెల్‌లో చూపిస్తున్నారు.
<laughs> రండి
సో, <clears throat> ఇది దేవుడి రూమ్ ఇది.
దేవుడి గది.
ఓకే. ఓకే. వావ్!
ఇక్కడ ఎల్లమ్మ తల్లి, మా ఇంటి ఇలవేల్పు.
Okay. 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 అవి గద్దెలంటారా?
గద్దెలు పుట్టమట్టితో, పుట్ట బంగారు గద్దె అనమాట.
ఓకే. ఓకే.
పుట్టమట్టితో వేస్తాం కదా గద్దెలు.
హ్మ్.
సో మునిరాజ స్వామి, ఎల్లమ్మ తల్లి, మల్లన్న స్వామి, ఇంకా దుర్గమ్మ, అన్నీ అందరూ దేవుళ్ళు చేసుకుంటాను.
హ్మ్. హుహు.
ఇవి మాత్రం మెయిన్ బొడ్డు గురిగి, ఎల్లమ్మ గురిగి, అండ్ ఈ గద్దె మాత్రం ఎల్లమ్మ ఎప్పటి నుంచో ఫోర్ ఫాదర్స్ నుంచి వస్తున్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
మా అమ్మ వాళ్ళు, తాతల వాళ్ళ నుంచి వస్తున్నాయి అన్నమాట.
చాలా చాలా బావుంది నిజంగా.
ఎల్లమ్మలు మాకు ఇంట్లో ఎల్లమ్మలు ఉన్నాయి. ఈ ఊర్లో కూడా ఎల్లమ్మ దొంతులు అవన్నీ ఉండేవి అన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే డైలీ పూజ మాత్రం కంపల్సరీ.
చెయ్యాలి కదా, చెయ్యాలి కదా, చెయ్యాలి, చెయ్యాలి, పూజ చెయ్యాలి.
ప్రతిరోజు. అంటే పూజ చేయకుండా ఉండడం అనేది మాత్రం ఉండదన్నట్టు. అంటే ఇంత యాహ్!
అదే ఒక వైబ్స్ వస్తాయి. ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఇంత వైబ్స్ ఉన్నాయి, ఇంత వైబ్స్ ఉన్నాయి, అవి ఇక్కడ నుంచే వస్తాయి.
యాహ్! ఆ! అదే. అదే.
<laughs>
శ్యామలమ్మ ఇంట్ల దేవుడి గది కోసం ఒక పెద్ద రూమ్ కేటాయించి పెట్టేసారు.
ఎస్ ఎస్, అంటే ఇంకా మోస్ట్ ఆఫ్ the time ఇదే ఉంటది కదా నాకు పూజ అది ఉంటది.
నిజంగా చాలా చాలా బావుంది. యాహ్! యాహ్! అవును. అవునవును.
అందరూ అదే నవ్వుకుంటారు ఏసీ ఎందుకు పెట్టుకున్నారు
అవును. ఆ! ఆ! అదే. అదే. పర్లేదు. అంటే ఎక్కువ మీరు ఇక్కడే ఉంటారు గదా! మీరు ఎక్కువ యాహ్!
కాబట్టి నేను పెట్టుకుంటాను అనమాట ఎక్కువ టైం.
అదే. చాలా చాలా బావుంది. అంటే ఆ దేవుడి దర్శనం కూడా చేపించారు ఈరోజు మన ఛానల్ ద్వారా.
దా ఒక్క నిమిషం, చిన్న
శ్యామలమ్మ ఇంటి నుంచి ఆడబిడ్డగా వాయనం వచ్చింది నాకు.
ఎస్, <laughs> ఎప్పుడైనా ఆడపడుచులు వస్తే ఖచ్చితంగా ఇది చేయాలి కాబట్టి డెఫినెట్గా ఎప్పుడు నా విషెస్, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీకు ఉంటాయి.
Thank you so much అమ్మ. <chuckles> Thank you so much అమ్మ.
All the best.
Thank you. And me Prema and me caring and me support ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మీరు చూపించే ఈ వర్డ్స్ అండ్ మీరు ఏవైతే వర్డ్స్ చాలా మందికి చెప్తారో అవి తప్పకుండా మేము తూచ తప్పకుండా నేనైతే పాటిస్తాను. అది మీకు తెలుసు ఆ విషయము.
Thank you.
And నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది మీ చేతితో తీసుకోవడం.
<laughs>
అంటే మిమ్మల్ని చాలామంది అంటే బోనం ఎత్తడానికి ఇంటికి పిలుస్తారని చెప్పి నేను విన్నాను. మీ రాక కోసం ఎదురు చూస్తారు. అలాంటిది ఈరోజు మీ చేతితో నా చేతికి ఒక వాయనం వచ్చింది. నిజంగా నేను ఒక
అంటే ఇప్పుడు నేను ఒకరి దగ్గరికి వెళ్తే నన్ను ఎట్లా ఆడపడుచు అనుకుంటారో, నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు డెఫినెట్గా నేను కూడా అది అమ్మ అనే పదంకి ఆ రిలేషన్కి ఆ బాండింగ్ ఉంటుంది <laughs> ఎప్పుడు.
<chuckles> Thank you so much. Thank you. Thank you అమ్మ. Thank you so much. And చూసారు కదా మన జోగిని అమ్మ ఇల్లు కనుక చూసారు కదా ఎంత బాగుందనేది. ప్రతి ఒక్క దానికి ఒక మెమరీ అనేది మాత్రం ఉంది. ముఖ్యంగా దేవుడు చూసారు కదా ఎంత బాగుందనేది. అండ్ వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్ గురించి వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ కానీ అన్నీ కూడా చాలా బాగా వివరించి చూపించారు. And thank you so much నేను మరొకసారి చెప్తున్నాను.
Thank you so much. <laughs>
ఒకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా కావాలి.
మీ సబ్స్క్రైబర్స్ అందరికీ స్నేహని సపోర్ట్ చేయండి, తనని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కొత్త వాళ్ళు కూడా వీడియో చూసే వాళ్ళందరూ తనని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ తనని సపోర్ట్ చేయండి. నా సపోర్ట్ ఎట్లాగో ఉంటుంది, మీరందరూ కూడా సపోర్ట్ చేయండి.
Thank you. Thank you అమ్మ. Thank you so much.
and me అందరు కూడా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.
Thank you.
అందరికీ సర్వేజన సుఖినోభవంతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మ. Thank you so much.
Thank you, thank you.
Thank you.